హాయ్ అండి, welcome to YDTV. నేను geetha. ఈరోజు మరి మన ప్రోగ్రాంలో రెసిపీ ఏంటో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఇది తెలుసు కదా, మైసూర్ పప్పు. ఇది పప్పు కాదండి, గుళ్ళు తీసుకున్నాను నేను. వీటితో మసాలా పప్పు చేద్దాం ఈరోజు మనం, ఓకేనా? మరి దాని ప్రాసెస్, దాని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఫస్ట్ మైసూర్ పప్పు, ఆనియన్స్ 2 కట్ చేసి పెట్టుకున్నాను, ఒక్క మిర్చి అండ్ కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు, ఉప్పు, మెయిన్ ఇంగ్రీడియంట్ అల్లం పేస్ట్. పప్పులో అల్లం పేస్ట్ వేయం కదా, అదే స్పెషాలిటీ అనమాట ఇందులో. జీరా, ఎండుమిర్చి, పసుపు. మరి ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? స్టవ్ ఆన్ చేసుకొని నేనైతే మట్టిది పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసేసుకుందాం. ఒక 3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కనిద్దాం. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. ఇందులోంచి అన్నీ రావట్లే గింజలు, అందుకే స్పూన్తో తీసుకుంటున్నాను. మంచిగా తాలింపు వేసేసాను. తాలింపు గింజలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులో ఒక్క ఎండుమిర్చి వేసుకుందాం. మా వాళ్ళు ఎండుమిర్చి తాలింపులోకి తేజ మిర్చి తెచ్చారండి, అందుకే ఒక్కటే వేస్తున్నా, నాకు భయం వేస్తుంది. సో ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసేసుకుందాం. ఆనియన్స్ యాడ్ చేసేసుకుంటున్నాను. 2 ఆనియన్స్, ఒక్క పచ్చిమిర్చి తీసుకున్నానండి నేను ఇందులోకి. చిన్న కప్పు పప్పు ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను నేను. కొంతసేపు నానితే బాగుంటుంది కదా పప్పు ఎప్పుడైనా. ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్ యాడ్ చేసుకుందాం. ఒక్క స్పూను అల్లం పేస్ట్ యాడ్ చేసుకున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందాం. 2 రెబ్బలు కరివేపాకు.
ఫస్ట్లో ఈ మట్టి దానిలో వండాలంటే మట్టి ఫ్లేవర్ వస్తుందేమో అని భయం వేసేదండి. నిజంగా వండేటప్పుడు అయితే వస్తుంది, కానీ తినేటప్పుడు మాత్రం అస్సలు ఏం రాదు. చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం మట్టి ఫ్లేవర్ యాడ్ అయిద్ది అనుకుంటా, టేస్ట్ బాగుంటుంది మట్టి దానిలో వండితే. ఇవి మంచిగా ఫ్రై అవుతున్నాయి, ఇంకొంచెం మగ్గనిద్దాం. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయండి. ఇందులో మనకి ఎంతైతే సాల్ట్ కావాలో అంతా యాడ్ చేసేసుకుందాం. ఇంకా నేనైతే 1.5 స్పూన్ వేసాను. అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. కారం కూడా యాడ్ చేసేసుకుందాం. కారం 1 స్పూన్ తీసుకుంటున్నాను. అలానే కొంచెం ధనియా పౌడర్ వేసుకుందాం. జస్ట్ హాఫ్ స్పూను ధనియా పౌడర్ యాడ్ చేసేసుకుంటున్నాను. మంచిగా చికెన్ ఫ్లేవర్ వస్తుంది, అల్లం పేస్ట్ అవన్నీ వేసాం కదా. ఇప్పుడు ఇందులో నానబెట్టి ఉంచుకున్న పప్పుని యాడ్ చేసేసుకుందాం. ఈ పప్పు యాడ్ చేసేసుకొని కలిపేసుకొని ఇలానే ఫ్రై అవనిద్దాం కొంతసేపు. వాటర్ ఏం అవసరం లేదు. మూత పెట్టేసుకుందాం. ఇది మంచిగా ఫ్రై అయిపోయిందండి పప్పు అండ్ ఆనియన్స్. ఇందులో ఇప్పుడు మనం నానబెట్టుకున్నాం కదా పప్పు, అయ్యే వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. ఆల్రెడీ 2 సార్లు కడిగి నానబోసిన వాటర్ కూడా పారబోసేస్తే ఇంకేం ఉండదు కదా. సో కడిగిన తర్వాత మంచినీళ్ళలో నానబెట్టుకొని ఆ వాటరే ఇక్కడ యూజ్ చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం కొంతసేపు. ఈ పప్పు చక్కగా చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. సిమ్లోనే పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ డన్ అనమాట. కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం ఆల్రెడీ ధనియా పౌడర్ అండ్ అల్లం పేస్ట్ వేసాం కదా, సో కొంచెమే గరం మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇది పప్పులాగా దగ్గరగా కాకుండా ఫ్రై లాగా ఉంటుంది చూసారా.
ఇదైతే రెడీ అయిపోయిందండి. ఆఫ్ చేసేసుకున్నాను. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఓకే, దీనిలో కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను. రైస్ కూడా రెడీగా పెట్టేసుకున్నాను. మరి టేస్ట్ చేసేద్దాం ఎలా ఉందో. మనం చేసింది మసాలా పప్పు కదా, సరే మసాలా సంగీతను పిలుద్దాం టేస్ట్ చేయడానికి. ఓకేనా సంగీత మేడం, కొంచెం టేస్ట్ చేసి పెడతారా మా పప్పుని?
జరగండి జరగండి జరగండి.
మీరు మసాలాకి ఫేమస్ కదా, అందుకనే మిమ్మల్ని పిలిచాం మేడం.
అని ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి.
ఎస్, మసాలా కొంచెం మాకు కూడా అప్పుడప్పుడు ఛాన్స్ ఇస్తారని చేస్తున్నాం.
ఓకే. వేడి వేడిగా ఉంది, కలపనికి కూడా వస్తలేదు.
ట్రై చేయండి మేడం, ప్లీజ్ ప్లీజ్ కొంచెం ట్రై చేయండి.
మీరు ఎంతైనా రిక్వెస్ట్ చేస్తారండి వీడియో మీది.
కొంచెం కలపండి మేడం, అంత కొంచెం కలిపితే టేస్ట్ తెలీదు. ఊదమంటారా?
కుట్రలో భాగమే కదా ఇది కూడా.
ఇందాక ఏం చేశారు మీరు బిఫోర్ ఎపిసోడ్లో?
అదంటారు సంగతి.
కొంచెం కలపండి, టేస్ట్ తెలియదు, కలపండి మేడం, పప్పు కలపండి.
ఏం కలపాలండి?
డ్యాన్స్ వేస్తున్న సంగీత టేస్ట్ చూడమంటే టేస్ట్ చూడకుండా డ్యాన్స్ వేస్తుంది. ఓకే చలో టేస్ట్ కరో.
స్మెల్ అయితే బాగుంది. పప్పు కూడా ఇలా కలుపుతుంటేనే ఇలా మెల్ట్ అయిపోతుంది.
ఎస్,
మరి చూద్దాం టేస్ట్ ఎలా ఉంది అని. నువ్వు కూడా మసాలా వేసి ఇంత బాగా చేస్తావా?
మసాలాలు సంగీత మేడంకి రాసి ఇవ్వలేదండి, ఎవరన్నా యూజ్ చేసుకోవచ్చు. మసాలాలు మేము కూడా బాగానే చేస్తాము.
నేను అంత చేయదనుకున్నాను కానీ కొంచెం మించే చేసింది. చాలా బాగుంది.
Thank you so మచ్. మరి ఇలాంటి రెసిపీస్ మరిన్ని కావాలి చూడాలి అనుకుంటే చూస్తూనే ఉండండి YDTV.
మరి వెళ్ళిపోమంటావా?
అంతే కదా మరి, ఎండప్ వచ్చేసింది.
సరే కానీ.
కొత్తగా అయితే ట్రై చేశానండి పప్పు, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. గుళ్ళు పప్పు కదా, చాలా టేస్టీగా ఉంది. సో ట్రై చేసి చూడండి. అలానే మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.